సర్పదోషాలు, తర్వాత పితృదోషాలు ఉంటే పిల్లలు కాని వాళ్ళకి, తర్వాత
హాయ్, హలో, నమస్తే అందరికీ. శ్రీకాళహస్తిలో ఉన్నాం కదా మనం. శ్రీకాళహస్తిలో ఇక్కడ శ్రీ Raghavendra swami vaari matam ఉంది. ఇక్కడ మఠంలో కొన్ని ప్రత్యేక పూజలు, కొన్ని అన్నదాన కార్యక్రమాలు, కొంచెం దానికి కొంచెం వేరే విశిష్టత ఉంది. దాని గురించి తెలుసుకోవడానికి ఇప్పుడు మనం ఈ గుడి లోపలికి వెళ్తున్నాం. ఆ గుడి లోపలలో అక్కడ ఉన్న స్వామీజీ గారితో మాట్లాడించి ఇక్కడ గుడి విశిష్టత ఏంది మొత్తం అన్నీ కలిపి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. Let's go to video. మా ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మరిన్ని అప్డేట్స్ కోసం.
ఫోన్ తెస్తున్నా.
గుణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధిం చ మనోరథాః. హరి ఓం. నా పేరు వాదిరాజాచార్యులు అండి. ఇది మఠం స్థాపించి 25 ఏళ్ళు అయింది శ్రీకాళహస్తిలో. ఇక్కడ Raghavendra swami మంత్రాలయం Raghavendra స్వాముల వారి మృతికా బృందావనం నిర్మించబడింది. ఇక్కడ ఆంజనేయ స్వామి, తర్వాత సత్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించారు. ప్రతిరోజు నైవేద్యాలన్నీ కూడా ధూపదీప నైవేద్యాలు, అభిషేకాలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ సువర్ణముఖి నదీ తీరంలో ఈ Raghavendra swami మఠం అనేది నిర్మించబడి ఉన్నది. ఈ మఠంలో రాఘవేంద్ర స్వాముల వారి ఆరాధన రోజు 3 రోజులు విశేషంగా అన్నదానము, బ్రాహ్మణుల పూజ ఇవన్నీ కూడా, పంచామృత అభిషేకము, అలంకారాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తర్వాత మధ్వనవమి అని ఆ రోజు కూడా విశేషంగా అభిషేకాదులు, తర్వాత అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి పౌర్ణమి రోజు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఉంటుంది. సామూహికంగా సాయంకాలం పూట సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని జరిపిస్తూ ఉంటాము. తర్వాత ఇక్కడ ప్రతిరోజు గోసేవ జరుగుతూ ఉంటుంది. మా మఠంలో ఒకరు భక్తులు గోదానాన్ని చేశారు. దానికి ప్రతిరోజు కూడా గోసేవ, గో సంరక్షణ మేము చేస్తూ వస్తున్నాము. ఇక్కడ విశేషంగా నాగప్రతిష్ఠ, తర్వాత కాళసర్ప దోషాలు, తర్వాత ఆశ్లేషాబలి ఇలాంటి కార్యక్రమాలు కూడా భక్తులు జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ గుడిలో ఉన్నటువంటి అర్చకులైనా సరే, లేదు బయట వాళ్ళైనా కూడా వచ్చి ఇక్కడ పూజలు అవి జరిపించుకుని వెళ్తూ ఉంటారు. ఇక్కడ Raghavendra swami మఠంలో అన్నదానాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఆరాధన సమయంలో తర్వాత ఇవి జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా మేము నైవేద్యము, హస్తోదకము అవన్నీ స్వామికి నివేదన చేస్తూ ఉంటాము. ఎవరికైతే నాగదోషాలు ఇలాంటి సర్పదోషాలు ఏదైనా ఉంటే వాళ్ళకి కూడా ఇక్కడ పరిహారం అనేది చేపిస్తూ ఉంటాము. రాహుకేతు పూజలు వదిలి మిగిలిన అన్ని శాంతులు కూడా జపతపాదులు ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చేపిస్తూ ఉంటామండి. రాహుకేతు పూజలు జరపబడవు ఇక్కడ, ఎందుకంటే రాహుకేతు పూజలు అనేది కేవలం కాళహస్తి గుళ్ళో మాత్రమే రాహుకేతు పూజలు జరుగుతాయి. ఇక్కడ బయట ఎక్కడ రాహుకేతు పూజలు అనేది జరిపించరు, ఎవరూ జరిపించరు.
ఓకే.
ఇక్కడ కేవలం నాగప్రతిష్ఠ. ఈ నాగప్రతిష్ఠ ఏం కనబడుతోంది, ఇది chitrakuta nirmanam. ఆ చిత్రకూట నిర్మాణ ప్రకారంగా నాగప్రతిష్ఠ అనేది జరిపిస్తూ ఉంటాం ఇక్కడ. ఇది chitrakuta nirmanam అని, ఈ చిత్రకూట నిర్మాణ ప్రకారంగా నాగప్రతిష్టలు అనేది ఇక్కడ జరిపిస్తూ ఉంటాము. విశేషంగా ఎవరికైతే నాగదోషాలు ఉంటాయి, సర్పదోషాలు, తర్వాత పితృదోషాలు ఉంటే పిల్లలు కాని వాళ్ళకి, తర్వాత వివాహం జరగని వాళ్ళకి, తర్వాత ఏదైనా అన్యోన్య దాంపత్యం లేని వాళ్ళకి, అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ నాగదోషం అనేది ఉంటుంది. ఆ నాగదోషం ఉన్నప్పుడు ఇలాంటి పూజలు అనేది జరిపించుకుంటూ ఉంటారు. జాతక ప్రకారంగా ఎవరైతే నాగప్రతిష్ఠ చేయాలనుకుంటారో వాళ్ళు ఈ క్షేత్రంలో వచ్చి ఇక్కడ తర్వాత పెద్ద గుడి దగ్గర నాగప్రతిష్ఠ అనేది జరిపించుకుంటూ ఉంటారండి. ఈ నిర్మాణం పేరు chitrakuta nirmanam. ఈ నిర్మాణం చిత్రకూట నిర్మాణ ప్రకారంగా ప్రతిష్టలు అనేది ఇక్కడ జరిపిస్తూ ఉంటారు.